రాధే రాధే అందరికీ. ఇది వచ్చేసి పసుపు చెట్టు. సో పసుపు చెట్టుకి కింద కొమ్మలు ఉంటాయి. సో అది నేను తవ్వి తీస్తున్నాను అన్నమాట పసుపు కొమ్మలు. మేము ఇది చెట్టు పెట్టి 3 మంత్స్ అవుతుంది. సో లోపల పసుపు కొమ్మలు తయారయ్యాయా లేదా చూద్దాము. ఒకవేళ ఉంటే పసుపు కొమ్మ తీసుకొని మనం face pack లెక్క తయారు చేసుకోవాలి. ఫేస్కి అప్లై చేసుకోవాలి. పచ్చి పసుపు చాలా బాగుంటుంది. నల్ల మచ్చలు, డార్క్ సర్కిల్స్, ఇంకా పిగ్మెంటేషన్ ఏమైనా ఉన్నా పోతుంది. ఉంది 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 చూడండి, ఒక కొమ్మ అయితే దొరికింది. సో మొన్న మొన్ననే అంటే 3 మంత్స్ అవుతుంది మేము పెట్టి. ఇంకా వెతికాను, లేదు. సో ఇది సరిపోతుందిలేండి. ఇది ఫస్ట్ వాష్ చేసుకుందాము. క్లీన్గా వాష్ చేసుకొని దాని తర్వాత మనం రోట్లో ఇది నూరుకోవాలన్నమాట మెత్తగా. దీంట్లో వాటర్ ఏమీ యాడ్ చేయట్లేదు. సో వాటర్ క్వాంటిటీ దాంట్లోనే ఉంటుంది కాబట్టి మనము సపరేట్గా వాటర్ అయితే యాడ్ చేయట్లేదు. ఇలా మెత్తగా నూరుకోవాలి. నూరుకున్నాక మన ఫేస్కి అప్లై చేసుకోవాలి. సో చాలా మెత్తగా నూరాను. ఇప్పుడు దీన్ని ఫేస్కి అప్లై చేసుకుందాము. మొత్తం ఫేస్కి అంతా కూడా అప్లై చేసుకోవాలి. మా ఆడబిడ్డ కూడా పెట్టుకుంటుంది ఫేస్కి. పసుపు పెడితే మంచిదే కదా అని ఇద్దరం పెట్టుకుంటున్నాము. చిన్న పసుపు కొమ్ము మా ఇద్దరికి సరిపోయిందనమాట. ఇలా ఫేస్ మొత్తం చాలా బాగా అప్లై చేసుకోవాలి. రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. 10 మినిట్స్ తర్వాత ఫేస్ వాష్ చేసుకోవాలి. సో రిజల్ట్ చాలా బాగుంటుంది. చూడండి నా ఫేస్ నీట్గా క్లీన్గా చాలా బాగుంది కదా. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.